Hi, welcome or welcome back to my YouTube channel Vilas MathsLab. ఈ వీడియోలో నేను పదవ తరగతి మొదటి పాఠ్య భాగమైన తెలుగులో మొదటి పాఠ్య భాగమైన దానశీలం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Keep watching. దానశీలము రచయిత బమ్మెర పోతన, ఇతివృత్తం దానగుణం. ప్రక్రియ అన వచ్చేసి పురాణం. పురాణం అంటే మీనింగ్ ఏంటంటే పాతదైనను కొత్తగా భాషించేది అని అర్థం. మనకు పురాణాలు అష్టాదశ పురాణాలు, అవి పద్దెనిమిది. మనకు బ్రహ్మ పురాణం, పద్మ పురాణం, విష్ణు పురాణం, సో అండ్ సో బ్రహ్మాండ పురాణం వరకు పద్దెనిమిది పురాణాలు ఉంటాయి. దాంట్లో భాగవత పురాణం, వామన పురాణం. అయితే మనకు దానశీలం అనే పాఠ్యభాగం భాగవత పురాణం నుంచి గ్రహించబడింది. మనకు మిస్లీడ్ చేయడానికి వామన పురాణం అని ఇస్తాడు ఆప్షన్లలో. దానశీలం అనేది ఏ పురాణం నుంచి గ్రహించబడిందని వామన పురాణం ఇచ్చే అవకాశం ఉంది. సో దీన్ని దీంట్లో నేపథ్యం కొద్దిగా వామన అవతారం గురించి ఉంటుంది కాబట్టి వామన పురాణం అని అనుకోకూడదు. ఇది భాగవత పురాణం నుంచి గ్రహించబడింది. ఇది అందుకే ఇక్కడ రాశాను చూడండి, దానశీలము బిలాంగ్స్ టు భాగవత పురాణం, అష్టమ స్కందంలోని వామన చరిత్రలోనిది ఇది. అయితే కవి పరిచయం గురించి చెప్పుకుంటే మన బమ్మెర పోతన గారు జనగామ జిల్లా బమ్మెర గ్రామ నివాసి. తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. ఇతనికి బిరుదు ఏమిటంటే సహజ పండితుడు. ఇతడి ప్రత్యేకత ఏంటిదంటే పండిత పామర జనరంజకం. రచనలు ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణి కళ్యాణం, వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం. రచనలు కూడా ఇంపార్టెంటే. మనకు టెట్లో టూ టు త్రీ క్వశ్చన్స్ వస్తాయి మ్యాక్సిమం, కాబట్టి చూసుకోండి. Thank you for watching. Next వీడియోలో మిగతా పార్ట్ చూపిస్తాను, గ్రామర్ పార్ట్ అనేది చెప్తాను.